ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో పాజిటివ్ వాక్యాలు వచ్చేలాగా ఒక కథను ప్రజెంట్ పర్ఫెక్ట్ సింపుల్ పాస్ట్ యొక్క లక్షణాలకు దగ్గరగా ఉండటంతో కొంత కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంది.
సహజంగా చేసుకున్నాం.
మొండి గుర్తుగా చెప్పాలంటే present perfect just completed actions కోసం.
అసలు ఈ
ప్రజెంట్ పర్ఫెక్ట్ అనేది గతానికి వర్తమానానికి మధ్య కనెక్ట్ చేసే మీ స్నేహితుడు టీ తాగుదామని మిమ్మల్ని అడిగాడు.
ఎగ్జాంపుల్ ఒక వంతెన.
అప్పుడు మీరు no thank you, I have just had. రెండు, మా అమ్మ అప్పుడే టిఫిన్ తయారు చేసింది. మూడు, మేమంతా కూడా ఇప్పుడే అల్పాహారం తీసుకున్నాం. నాలుగు, రాజు మరియు రాణి వారి సైకిల్ శుభ్రం చేశారు. నమస్తే friends, welcome back to our video channel English Vennela. I'm happy to see you back. Friends, మీరు ప్రజెంట్ టెన్స్లోని చివరి మరియు చాలా ముఖ్యమైన టెన్స్ అయినటువంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ టెన్స్ను గతంలో మొదలై ఇప్పుడే పూర్తయినా లేదా గతంలో పూర్తయినప్పటికీ దాని ప్రభావం ప్రస్తుతం ఉన్న పనులపై ఉంటే వాటి విషయం చెప్పడానికి ఉపయోగిస్తాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో పాజిటివ్ వాక్యాలు వచ్చేలాగా ఒక కథను క్రియేట్ చేసుకున్నాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ పాజిటివ్ వాక్య నిర్మాణం మనం గమనించినట్లయితే గతంలో పూర్తయిన పనికి ప్రస్తుతంతో సంబంధం ఉన్నప్పుడు లేదా పని ఇప్పుడే పూర్తయినప్పుడు ఈ యొక్క ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ని ఉపయోగిస్తాం. సహజంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ సింపుల్ పాస్ట్ యొక్క లక్షణాలకు దగ్గరగా ఉండటంతో కొంత కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. మొండి గుర్తుగా చెప్పాలంటే present perfect just completed actions కోసం, అదే సింపుల్ పాస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ కోసం. ఇది మాత్రమే కాదు, వాటి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి మూడు చూద్దాం. అసలు ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ అనేది గతానికి వర్తమానానికి మధ్య కనెక్ట్ చేసే ఒక వంతెన. ఓకే, సింపుల్ పాస్ట్ కేవలం గతంలో మాత్రమే ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ ఆ పని ప్రస్తుతానికి ఎంత ముఖ్యమో కూడా చెప్తుంది. ఓకే, నిజ జీవితంలో ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ఉపయోగాలు చూద్దాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ను క్రింది మూడు ప్రధాన సందర్భాల్లో ఉపయోగిస్తాం. ఒకటి వచ్చేసి ఇప్పుడే పూర్తయిన పనులు, జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్. పని పూర్తి కావడం వల్ల వచ్చే ప్రస్తుత ఫలితంపై దృష్టి పెట్టడానికి ఇక్కడ జస్ట్ అనే పదాన్ని ఎక్కువగా వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ స్నేహితుడు టీ తాగుదామని మిమ్మల్ని అడిగాడు. అప్పుడు మీరు no thank you, I have just had tea, నాకు ఇప్పుడు టీ అవసరం లేదు, నేను ఇప్పుడే టీ తాగాను అని చెప్పాలనుకోండి. అప్పుడు మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ వాడాలి. ఈ విషయంలో మనం no thank you, I had tea అని సింపుల్ పాస్ట్ లో చెప్తే దాని అర్థం ఏంటి? టీ తాగే పని గతంలో ఎప్పుడో పూర్తయింది, ఇప్పుడు టీ తాగే అవసరం ఉందా లేదా అనేటటువంటి స్పష్టత దీనిలో ఉండదు. నిజానికి మొహమాట పెట్టొద్దు, నేను ఇప్పుడే తాగాను అని చెప్పాలంటే మనం వాడాల్సింది ప్రజెంట్ పర్ఫెక్ట్, అంతేగాని సింపుల్ పాస్ట్ కాదు. ఓకే, అలాగే రెండవ విషయం చూద్దాం. గతంలో ఎప్పుడైనా సరే, అంటే సమయం ముఖ్యం కాదు, గతంలో ఎప్పుడైనా అనుభవించిన సంఘటనల గురించి చెప్పడానికి ఈ అనుభవం ఎప్పటికీ మీతో ఉంది, మనతో ఉంది అన్నప్పుడు ఎవర్, నెవర్, బిఫోర్ వంటి పదాలు వాడతాం. I have been to Paris once. నా జీవితంలో ప్యారిస్ వెళ్ళినటువంటి అనుభవం ఒకటి ఉన్నది, నేను ప్యారిస్ వెళ్ళి వచ్చాను, ఓకే, నా జీవితంలో ఆ అనుభవం ఇంకా ఉన్నది అన్నప్పుడు I have been to Paris once. ఇది మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ లో వాడినటువంటి వాక్యం. అదే I went to Paris అన్నాం అనుకోండి, ఇది సింపుల్ పాస్ట్. ఇలా చెప్తే ప్యారిస్కి ఎప్పుడు వెళ్ళావు అనే ప్రశ్న వస్తుంది. మళ్ళీ సింపుల్ పాస్ట్ లో ఖచ్చితమైన సమయం చెప్పాలి, ఎస్టర్డేనా, లాస్ట్ మంత్, లాస్ట్ ఇయరా, ఇలా అన్నమాట. ఓకే, అలాగే మూడోది చూస్తే ఈ సమయ పరిధి ఇప్పటికీ కొనసాగుతోంది అని చెప్పటానికి దీనికి మనం today, this week, this month ఇలా వాడతాం. మీరు ఈ వారం 3 సినిమాలు చూశారనుకోండి, ఈ వారం ఇంకా పూర్తి కాలేదు, అప్పుడు మనం వాడాల్సింది present perfect. We have watched 3 movies this week. We have watched 3 movies this week. ఈ వారం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి మరో సినిమా చూసే అవకాశం ఉంది అనేటటువంటి అర్థం దీనిలో ఉంది. అదే సింపుల్ పాస్ట్ వాడామనుకోండి, అప్పుడు మనం వాడే వాక్యం ఎలా ఉంటుంది? We watched 3 movies this week. మరి ఇది కొంచెం గ్రామటికల్ గా తప్పనమాట. This week, ఈ వారం అనేది ఇంకా అవ్వలేదు, ఇంకా పూర్తి కాలేదు కదా, అప్పుడు మనం ఇది వాడటం తప్పు. ఇప్పుడు కథలోని సిచ్యుయేషన్ చూద్దాం. ఉదయం పూట పూర్తయిన పనులు, జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్. నేను ఈరోజు ఉదయం నుండి చేసినటువంటి కొన్ని పనులను నా స్నేహితునికి చెప్తూ ఉన్నాను. ఒకటి, నేను నా హోంవర్క్ అంతా కూడా ఇప్పుడే పూర్తి చేశాను. 2, మా అమ్మ అప్పుడే టిఫిన్ తయారు చేసింది. 3, మేమంతా కూడా ఇప్పుడే అల్పాహారం తీసుకున్నాం. 4, రాజు మరియు రాణి వారి సైకిల్ శుభ్రం చేశారు. 5, మా నాన్నగారు ఆఫీస్కి కొత్త ఫైళ్లు పంపారు. 6, మా పొరుగువారు ఈ ఉదయం వారి కొత్త మొక్కలు నాటారు. 7, నా స్నేహితుడు నాకు ఇప్పుడే ఒక ఈమెయిల్ పంపాడు. 8, నా సోదరి నా బెడ్ను సర్దింది. 9, నేను ఈ పరీక్షలో గొప్ప మార్కులు సాధించాను. మేము ఈ పాఠశాలలో 5 సంవత్సరాలు చదివాం. ఓకే ఫ్రెండ్స్, ఈ 10 వాక్యాలను ఆంగ్లానువాదం చేసుకుంటూ మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క భావనని అర్థం చేసుకుందాం. Okay friends, let us move on to the next topic. ముందుగా ప్రజెంట్ పర్ఫెక్ట్లో సాధారణ వాక్యాలకు అంటే పాజిటివ్ వాక్యాలకు సంబంధించిన సింటాక్స్ చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ Has లేదా హ్యావ్. అంతకుముందు మనకి helping verbs is, am, are వచ్చాయి కదా. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్లో Has కానీ హ్యావ్ కానీ వస్తాయి. వీటిని కూడా మనం హెల్పింగ్ వెర్బ్స్ అంటాం లేదా హ్యావ్ రూపాలు అంటాం. ఆ తర్వాత వెర్బ్ 3 అంటే Past Participle వస్తుంది. అంటే గో, వెంట్, గాన్, దీనిలో గాన్ వస్తుంది అనమాట. ఆ తర్వాత రిమైనింగ్ పార్ట్ లేదా ఆబ్జెక్ట్ లేదా ఇతర పదాలు. ఓకే, ఒకసారి మళ్ళీ చూద్దాం. పాజిటివ్ వాక్య నిర్మాణం ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ Has లేదా have plus V3 plus లేదా Past Participle plus object లేదా ఇతర పదాలు. ఓకే, ఇక్కడ సబ్జెక్టుని బట్టి Has లేదా హ్యావ్ అనేటటువంటి సహాయకాలు ఎంచుకోవాలి. ఇంతకుముందు ఏం చేసాం? సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మనం వెర్బ్ ఎస్ కానీ ఎస్ కానీ తెచ్చాం. అలాగే సింగులర్ అయినప్పుడు మనం ఈజ్ తీసుకున్నాం. ఇప్పుడు మనం సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే Has వస్తుంది, మిగతా అన్ని సందర్భాలలో హ్యావ్ వస్తుంది. దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. వాక్యంలోకి వెళ్ళినప్పుడు మీకు ఆటోమేటిక్గా గుర్తుంటది. లేదు దీన్ని ఇంకో రకంగా చెప్పాలంటే I, we, you, they లేదా ఎనీ అదర్ ప్లూరల్ నౌన్స్కి హ్యావ్ వస్తుంది, లేదా he, she, it లేదా ఇతర సింగులర్ నౌన్స్కి Has వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. ఇది ఐ అనేటటువంటి సబ్జెక్ట్కి ఎగ్జాంపుల్గా మీరు భావించండి. అలాగే ఇది జస్ట్ ఫినిష్డ్ యాక్షన్. ఓకే, నేను నా హోంవర్క్ అంతా కూడా ఇప్పుడే పూర్తి చేశాను. సరే, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లోనే ఎందుకు? హోంవర్క్ పూర్తి చేసే పని ఇప్పుడే పూర్తి అయింది, జస్ట్. ఓకే, మరియు దీని ప్రభావం కూడా ఇంకా కొనసాగుతోంది, అంటే ఇంకా నేను విశ్రాంతి తీసుకోవచ్చు. ఓకే, దీని సింటాక్స్ గమనిస్తే subject plus have plus verb 3. Have ఎందుకు వాడాం? The subject is I. For I we must use the helping verb have, not has. Okay, next వచ్చేసి V3, verb 3 తీసుకోవాలి. The V3 of finish is finished. చివరికి వచ్చేసి ఆబ్జెక్ట్. ముందు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం, ఎందుకంటే మొదటి వాక్యం కాబట్టి. సబ్జెక్ట్ వచ్చేసి I, helping verb have, ఇక్కడ యాడ్ వెర్బ్ కూడా ఉంది, జస్ట్. Just finished. Finished అనేది మెయిన్ వెర్బ్ అంటే V3 అనమాట, Past Participle. ఆబ్జెక్ట్ లేదా remaining part all my homework, నా హోంవర్క్ అంతా. ఇప్పుడు చెప్పండి సింటాక్స్ ప్రకారం ముందు సబ్జెక్ట్ రాయాలి అంటే I. Next helping verb have తీసుకున్నాం, Has కాకుండా have plus తర్వాత వెర్బ్కి ముందు V3కి ముందు మనం యాడ్ వెర్బ్ రాయాలి, జస్ట్ ఫినిష్డ్. ఆ తర్వాత remaining part all my homework. Total గా వాక్యం I have just finished all my homework. Okay friends, రెండవ వాక్యం చూద్దాం. మా అమ్మ అప్పుడే టిఫిన్ తయారు చేసింది.
అంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్, Already అప్పటికే. మా అమ్మగారు అప్పటికే టిఫిన్ తయారు చేసింది, ఇక నేను తినటానికి రెడీ అన్నమాట. ఇక్కడ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ లో ఎందుకు అన్నప్పుడు టిఫిన్ తయారు చేసే పని జస్ట్ కంప్లీట్ అయింది, మరి ఫలితం టిఫిన్ సిద్ధంగా ఉంది, అంటే ఇప్పుడు తినడానికి రెడీగా ఉంది. కాబట్టి ఇక్కడ మనం వాడాల్సింది ప్రజెంట్ పర్ఫెక్ట్. సింటాక్స్ గమనించినట్లయితే subject plus has plus V3 plus object. ఇక్కడ హ్యాజ్ ఎందుకు వచ్చింది? సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. లేకపోతే మిగతా సందర్భాల్లో అయితే మనం హ్యావ్ తీసుకునేవాళ్ళం. V3 వచ్చేసి prepare, prepared, prepared. Verb 1 వచ్చేసి ప్రిపేర్, వెర్బ్ 2 వచ్చేసి ప్రిపేర్డ్, అలాగే వెర్బ్ 3 Past Participle కూడా ప్రిపేర్డ్. ఒకసారి మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనిస్తే సబ్జెక్ట్ వచ్చేసి my mother, helping verb has, adverb already, main verb లేదా V3 వచ్చేసి ప్రిపేర్డ్, Already ప్రిపేర్డ్, మిగిలినటువంటి ఆబ్జెక్టు లేదా remaining part the tiffin. Okay, ఇప్పుడు వాక్యం చెప్పండి. Subject my mother, helping verb has, my mother has, adverb already, my mother has already, V3 వచ్చేసి prepared, my mother has already prepared. Last one వచ్చేసి దేన్ని ప్రిపేర్ చేసింది? The tiffin. ఆ యొక్క పర్టికులర్ గా చెబుతున్నాం కాబట్టి ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. My mother has already prepared the tiffin. Okay friends, మూడో వాక్యం గమనిస్తే మేమంతా ఇప్పుడే అల్పాహారం తీసుకున్నాము. మీకు ఆంగ్ల అనువాదం వచ్చేసింది కదా. We all have just had breakfast. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి WE వి, మేము, మేమంతా, we all. ఇక్కడ వి అనేది, WE వి అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు. మిగతా అన్ని సందర్భాల్లో హెల్పింగ్ వెర్బ్ have వస్తుంది కాబట్టి we all have, adverb వచ్చేసి ఇప్పుడే, జస్ట్ తీసుకున్నాము, హ్యాడ్ ఏం తీసుకున్నాం? బ్రేక్ఫాస్ట్, అల్పాహారము. We all have just had breakfast. Okay friends.